Breaking news Hyderabad new బోయిగూడలో ఓ ఇంటి నీటి సంపులో మృతదేహం బయటపడటంతో స్థానికుల్లో తీవ్ర కలకలం రేగింది. మృతుడు వడ్డీ వ్యాపారి సత్నాం సింగ్ గా గుర్తించబడిన ఈ ఘటన ఇప్పుడు సిటీని షేక్ చేస్తుంది. ఈ ఘటనపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి లైన్ లో ఉన్నారు. వంశీ, చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఎస్ మౌనిక, ఇది నిజంగా ఒక భయంకరమైన దృశ్యం. ఎక్కువగా మనం సినిమాలో అటు ఇటు చూస్తా ఉంటాం. సో ఈ రోజు న్యూ బోయినగూడలో నవీన్ చంద్ర అనే వ్యక్తి ఇంటి దగ్గర ఒక సంపులో జరిగింది ఈ విషయం అన్నమాట. అంటే ఒక సంపు చుట్టూ ఇంటి చుట్టూ ఉన్న వ్యక్తులందరికీ స్మెల్ రావడంతో ఆ సంపు చెక్ చేయగా దాంట్లో ఒక మృతదేహం కనిపించింది. పోలీసుల విచారణలో మృతుడు సత్యం సింగ్ గా గుర్తించారు. ఇతడు వడ్డీ వ్యాపారిగా పనిచేస్తాడు. ఏప్రిల్ నాలుగున ముషీరాబాద్ లోని దేవీచాక్ వైపు వెళ్ళినట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఆ తర్వాత ఇంటికి రాలేదు, తిరిగి రాలేదు. దీంతో పోలీసులు ఆసరి ఫిర్యాదు చేయడం జరిగింది.
సంపులో మృతదేహం బయటపడడం ఆత్మహత్య లేక హత్య అనే అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
ఇంకా పోలీసులు దీని గురించి విచారణ చేయడం జరుగుతుంది. పోలీసులు చెప్పడం స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇది ఆత్మహత్య కాదు, ఖచ్చితంగా ప్లాన్ తో చేసిన హత్య అని చెప్పడం జరుగుతుంది. సో ఇది పోస్ట్ మార్టం చేసిన తర్వాత కొన్ని విషయాలు బయటపడి ఉన్నాయి. సో తను కొన్ని వడ్డీ వ్యాపారాల ద్వారా దాంట్లో ఏమైనా తగాదులు ఉన్నట్టు నవీన్ చంద్రకి స్థానికులు చెప్తున్నట్టు తెలుస్తుంది. కానీ పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. సీసీ ఫుటేజ్లు కానీ వీటిలో కాల్ రికార్డులు కూడా అన్ని పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది మనకి.
దీనిలో ఎవరినైనా అనుమానిస్తున్నారా?
ఇంకెవరిని అంటే ఇప్పుడు నవీన్ చంద్ర ఇంట్లో దొరికింది కాబట్టి ప్రజెంట్ నవీన్ చంద్రని కస్టడీలో తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. సో అధికారులు అరెస్ట్ ఇంకా ఎవరిని అరెస్ట్ చేయాలి చెప్తా అంటే తను ఒక్కదే నవీన్ చంద్ర ఒక్క వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది. సో తన ద్వారా మరి తన ఇంటి సంపులో ఎలా వచ్చి తను ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నాడు అనేది వివరాలు తెలియాల్సి ఉంది. ఇంకా చాలా మందిని కూడా తనతో వడ్డీ వ్యాపారాలు చిన్న చిన్న గొడవలు అయినట్టు కూడా వాళ్ళ ఇంటి సభ్యులు కూడా చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళందరూ విచారణ పిలవాలన్నట్టుగా ఇంటి వాళ్ళు వాళ్ళ మీద కేసు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది.
కుటుంబ సభ్యుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? వారు ఏమైనా ఆరోపణలు చేస్తున్నారా?
సో మీడియాతో మాట్లాడుతూ పక్కా ప్లాన్ తో తను హత్య చేశారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. పోలీసులపై ఒత్తిడిని పెంచుతూ అతన్ని చివరిసారిగా కలిసిన అందరినీ విచారించాలి ఖచ్చితంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే వడ్డీ వ్యాపారం అంటే చాలా మంది డబ్బులు తీసుకొని చాలా మంది రెక్కాడుతూ ఉంటారు కాబట్టి సో తన డబ్బులు తిరిగి లేక తనకి ఏదో థ్రెడ్ ప్రకారం ప్లాన్ ప్రకారం తనని హత్య చేసినట్టుగా దీంట్లో కనిపిస్తుంది. స్థానికులు చెప్పడం కూడా ఈ విషయం కూడా కొంచెం మనకి ఆలోచించాల్సి ఉంది ఇంకా.
ప్రాంతీయ ప్రజల పరిస్థితి ఎలా ఉంది వంశీ?
సో ఈ విషయాలు అనేది మనం ఎక్కువగా సినిమాలో చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా అందరూ షాక్ గురయ్యారు. ఎందుకంటే చుట్టుపక్కల నివాసం ఉండే వాళ్ళు సడన్ గా ఇలా ఒక మృతదేహం నీళ్ళలో ఒక సంపులో దొరకడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా షాక్ గురయ్యారు. ఎందుకు ఇలా జరిగింది ఏంటనేది కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సో ఖచ్చితంగా వివరాలు తెలియాల్సి ఉంది, ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి కూడా లేదంటూ స్థానికులు చెప్తున్నారు.
పోలీసుల నుంచి ఎలాంటి తాజా ప్రకటనలు ఏమైనా వెలువడ్డాయా?
పోలీసులు స్పష్టత చేసిన ఒకటే ఒకటి, సాధారణ మరణం అయితే కాదు, పూర్తి వివరాలు పోస్ట్ మార్టం నివేదిక తర్వాత వెల్లడిస్తామని తెలపడం జరిగింది. ప్రజెంట్ మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్కి తరలించారు. పూర్తి వివరాలు కొనసాగుతుంది.
రైట్ వంశీ, మనం విన్న దాని ప్రకారం చూస్తే ఇది ఒక తీవ్రమైన కేసు అని స్పష్టమవుతుంది. ఇది హత్య లేక ప్లాన్ చేసి చంపేశారా అన్న దానిపై త్వరలో స్పష్టత రానుంది. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.